ఆహారము సమృద్ధిగా కలుగుతుంది అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్తాం అందరం గట్టిగా హల్లెలూయా. ఇక్కడ భూమిని అని దేని గురించి ఉపమాన రూపంగా సొలొమోను రాస్తున్నాడు? భూమి అని అంటే మనం నివసిస్తున్న ఈ భూమి గురించి కాదు, మన హృదయాన్ని గురించి. హల్లెలూయా. మన హృదయం అనేది మీరు చూసారా, విత్తువాడు విత్తుటకు వెళ్ళుచుండగా కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన పడెను, కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడెను, కొన్ని విత్తనాలు రాతి నేలలో పడెను, ఆఖరిగా మంచి నేలలో పడ్డ విత్తనాల గురించి విన్నాం. హల్లెలూయా. ఇక్కడ నేల ఏంటంటే హృదయానికి సాదృశ్యం. Praise lord, హల్లెలూయా. ఇక్కడ నేల ఏమిటంటే హృదయం. ఇక్కడ భూమిని సేద్యపరచడం అంటే హృదయాన్ని సేద్యపరచుకోవడం, అనగా హృదయంలో భూమిలో రాళ్ళేరేసినట్లుగా భూమిలో కలుపు మొక్కలు, తుప్ప ఏంటంటే ముళ్ళు తుప్పలు అవి తీసేసినట్టుగా మన హృదయాన్ని కూడా దేవుని వాక్యం విత్తబడటానికి ముందుగా హృదయాన్ని సేద్యపరచుకోవాలి. ఒక వ్యక్తి పొలాన్ని దున్నినట్టుగా హృదయాన్ని ఏం చేసుకోవాలి? మనం దున్నాలి, దాంట్లో రాళ్లను ఏరేయాలి. సామెతల గ్రంథంలోనే మరో చోట చక్కగా రాయబడిన అంశాన్ని మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే 24వ అధ్యాయం 30వ వచనాన్ని, సోమరివాని చేను నేను దాటిరాగా, తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, దాని యందంతటా ముళ్ళ తుప్పలు బలిసి ఉండెను, దోలగుండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. ఇక్కడ విన్నారా? సోమరివాని చేను అంటే అర్థం ఏంటి? సోమరివాని హృదయం. హల్లెలూయా. సోమరివాని చేను ఎలా ఉందట? దాని యందంతటా ముళ్ళ తుప్పలు బలిసి ఉండెను. అంటే ఈ వ్యక్తి హృదయం ఎలా ఉందంటే ప్రతి దానికి కూడా విరోధంగా ఒక ముళ్ళు ముళ్ళు లాంటి స్వభావం ఉంది అతనిలో. ఈ విషయాలను లోతుగా ఆలోచన చేయాలి మనం. ఆల్రెడీ చెప్తున్నాడు సోమరివాడు. సోమరివాడు అంటే అర్థం ఏంటి? తన హృదయాన్ని సేద్యపరచుకోని వాడు. పిల్లలు అర్థం చేసుకోండి, మన హృదయంలో దేవుని మాట విత్తబడ్డప్పుడు, మంచి విత్తనాలు విత్తబడ్డప్పుడు ఆ విత్తనాలు ఫలించకపోవడానికి గల కారణం ఏంటంటే హృదయాన్ని సేద్యపరచుకోలేకపోవడం.
హల్లెలూయా. దేవుని మాట కంటే కూడా ఏది మనకి ఎక్కువ కాకూడదు. దేవుని వాక్యం కంటే కూడా దేన్ని మనం ఎక్కువగా లోబడకూడదు. నువ్వు దేనికైతే లోబడుతున్నావో దానికే నీ మీద యజమానిగా అవకాశాన్ని ఇస్తావు, దానికి నువ్వు దాసుడు అయిపోతావు. కాబట్టి మంచి విత్తనాలకు అనగా దేవుని వాక్యానికి మనల్ని మనం అప్పగించుకొని అది మన హృదయంలో ఫలించాలి. బాగా అర్థం చేసుకుందాం. ఆదికాండంలో 12వ అధ్యాయం మొదటి వచనంలో మనం గమనించినట్లయితే దేవుడు అబ్రహాం దగ్గరకు వచ్చారు. అబ్రహాంతో దేవుడు మాట్లాడారు. అబ్రహాము, నేను నీకు చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పారు. ఇప్పుడు అబ్రహాం హృదయం ఎలా ఉంది? నేను అంటాను, అబ్రహాము తన హృదయాన్ని మంచి విత్తనాల కొరకు సేద్యపరుచుకున్నాడు. అబ్రహాము హృదయము వాక్యమనే దేవుని విత్తనాల కొరకు. విత్తనం అంటే ఏంటండి? వాక్యం. మంచి మాటల కొరకు ఆకలి కలిగి ఆశ కలిగి ఉన్నాడు. ఏదైనా మంచి విషయం ఉంటే నేను దాన్ని అనుసరించాలి, దేవుడు అనేవారు ఉంటే నేను ఆయన అనుసరించాలి. రాయబడలేదు కానీ పరిశుద్ధ గ్రంథంలో కామెంటరీస్లో కొంతమంది రాసిన సంగతి ఏంటనంటే, అబ్రహాము వాళ్ళ నాన్నగారు విగ్రహారాధికుడు, బొమ్మలు చేసి అమ్ముతా ఉండేవాడు. అబ్రహాంతో చెప్పాడట, అబ్రహాము దేవుడికి నైవేద్యం పెట్టాలరా, నైవేద్యం తీసుకెళ్ళని చెప్పేవాడు. ఈ అబ్రహాంకి ఇచ్చి పంపిస్తే అబ్రహాంకున్న ఆశ ఏంటంటే, దేవుడు వచ్చి నైవేద్యాన్ని అర్పించబడ్డ పదార్థాలు తినేటప్పుడో తాగేటప్పుడో దేవుడి చేయి గట్టిగా పట్టుకొని, దేవుడా నన్ను దీవించు, దేవుడా నన్ను ఆశీర్వదించు, దేవుడితో మాట్లాడదామని వాళ్ళ నాన్నగారు చేసిన ఆ విగ్రహం ముందు ఆ నైవేద్యాన్ని పెట్టి ఎప్పుడు దేవుడు వస్తాడని రెడీ కూర్చున్నాడు. ఏ వయసులో? చిన్న వయసులో. వచ్చాడా? దేవుడు రాలే. ఎలకలు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి. హల్లెలూయా. రెండో రోజు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి, నేను కూర్చున్నాను, దేవుడు రాలేదు, పురుగులు వచ్చినాయి, ఎలకలు వచ్చినాయి, వాటిని గద్దించా, దేవుడు రాలేదని అంటే వాళ్ళ నాన్న చెప్పాడు, అసలు దేవుడు మన నమ్మకం అయ్యా, దేవుడు అనేవాడు మన నమ్మకం, మనం నమ్మాలి ఉన్నాడని, అది మన నమ్మకం అన్నప్పుడు ఆ చిన్న వయసు నుంచి అబ్రహాము ఎదుగుతున్నప్పుడట నిజంగా దేవుడుండి నా దగ్గరకు వచ్చి మాట్లాడితే ఎంత బాగుంటుంది, నిజంగా దేవుడుండి నా దగ్గరకు వచ్చి మాట్లాడితే ఆయన చెప్పే మాటల్లో దేనిని నేను తూచా తప్పకుండా పాటిస్తా.
నిజమైన దేవుడు ఉండి నాతో మాట్లాడితే ఎంత అద్భుతంగా ఉంటుంది అని అలాగే ఆలోచించుకున్నాడు. పెళ్ళిడు వచ్చింది, పెళ్లి చేశారు. శారమ్మకు పిల్లలు పుట్టట్లేదు. ఇక అబ్రహాం హృదయంలో వచ్చిన ఆలోచన ఏంటంటే, నిజంగా దేవుడు ఉంటే నేను ఆయన గట్టిగా పట్టుకొని మాట్లాడతా. వాళ్ళ నాన్నగారు ఏం చేశారు, నాన్న ఇక్కడ నుంచి వేరే ఊరు వెళ్దామని వాళ్ళు వేరే ఊరు వెళ్ళటానికి బయలుదేరి వెళుతున్నారు. అలా వెళుతున్నప్పుడు జరిగిన సందర్భం 11వ అధ్యాయంలో ఆఖరి వచనాన్ని మనం చదివినట్లయితే ఆ వచనం మనకిచ్చే సాక్ష్యం ఏంటంటే, అబ్రహాము యొక్క తండ్రి అయిన తెరహు చనిపోతాడు. అక్కడ అబ్రహాము యొక్క తండ్రి తెరహు మృతి చెందాడని రాయబడుతుంది. అబ్రహాము తన తండ్రి వెనకాల పడి వస్తున్నాడు. ఇప్పుడు తండ్రి చచ్చిపోయాడు. అబ్రహాము ముందుకు వెళ్ళగలడా? ఇక వెళ్ళలేడు. ఇక ఎటు వెళ్ళాలో తెలియక ఆ హారానులో అబ్రహాం ఉన్నప్పుడు అప్పుడు దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చి మాట్లాడారు. హల్లెలూయా. చదువుతారా మాట? నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నువ్వు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అబ్రహాముతో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah. మీరు.